ప్రార్థన చేయి నేను మాట్లాడతా, నువ్వు ప్రార్థన చేయి నేను దిగొస్తా అంటే మనం బిజీ బిజీ. ఈనాడు ఎక్కడ బిజీ? వయసుతో నిమిత్తం లేకుండా బిజీ. చెప్పండి, దేంట్లో బిజీ, ఎక్కడ బిజీ? స్వీట్గా తీసుకుని స్మార్ట్ ఫోన్ పెట్టేశాడు వాడు. ఈ దీంట్లో బిజీగా ఉండండి. ప్రభు ఏమో అది తీసి పక్కన పెట్టాయా, ఒకసారి బైబిల్ తీసుకో, సీయోను గీతలు ఒకసారి పాడు, నేను మాట్లాడతా, రా ప్రార్థనకు రా అంటే, ఆహా పక్కన బైబిల్ ఉంటుందండి, బైబిల్ ముట్టుకోం కానీ ఈ ఫోన్ తీసుకొని ఏమొచ్చిండో మెసేజ్లు, ఆ మెసేజ్లు నొక్కింది నొక్కింది నొక్కింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కూడా చూడండి, ఆదివారం పూట కూడా మన ఫ్రెండ్స్, స్నేహితులు, బంధువులకు తెలుసు వీళ్ళు పరిశుద్ధులు, వీళ్ళు ఆదివారం మందిరానికి పోతారు కాబట్టి 2 గంటల వరకు వాళ్ళకు ఫోన్ చేయొద్దని మన ఫ్రెండ్స్కు తెలుసు, వాళ్ళకు చేయరు మనకు. కానీ మన దగ్గర చూసి ఏం చేసినారు కానీ అటని అటని వింటాం, ఏం రాదు. మళ్ళీ కొద్దిసేపు వాక్యం వింటా, ఏం రాదు. మళ్ళీ వాక్యం మీద ఆరాధన చేస్తా అంటే మళ్ళీ చూసి టెక్స్ట్ మెసేజ్లో ఒకసారి, వాట్సాప్లో ఒకసారి, ఫేస్బుక్లో ఒకసారి, ఇన్స్టాగ్రామ్ ఎన్ని ఉంటే సోషల్ మీడియా అన్నీ తిప్పుతూ ఉంటాం 3 గంటలలో. ఒక్క ఫోన్ కాల్ వచ్చిండదు, ఒక్క మెసేజ్లు వచ్చిండదు. వాళ్ళకి తెలుసు మనోళ్ళు భక్తులు ఉన్నారు మందిరంలో, మనం డిస్టర్బ్ చేయొద్దని వాళ్ళకు తెలుసు. కానీ వాళ్ళు ఏమైనా చేస్తున్నారేమో, వాళ్ళు ఏమైనా మెసేజ్ పెట్టినారేమో, ఇదే ఉంటుంది మనకు. పక్కనున్న బైబిల్ చదవం, పక్కనున్న పాట పాడడం, కానీ సెల్ ఫోన్ తీసుకొని we are very very busy. Social మీడియాలో ఎంత టైం వృధా చేసుకుంటున్నాం.